శ్రీ వెంకటేశ్వర గోల్డ్ తాకట్టులో ఉన్న మీ బంగారాన్ని విడిపించి కొనబడును.
అన్నది anasuya గారు ఏమన్నారంటే ఒక మాల్ ఓపెన్కి వెళ్ళి పిచ్చి పిచ్చిగా మాట్లాడేది చెప్పు తెగుతుంది అని చెప్పేసి మాట్లాడింది. దాని గురించి మీరు ఏమంటారు?
ఎందుకన్నదంటే చెప్పు తెగుతా అనుడు చాలా రాంగ్ anasuya గారు. మీరు ఎందుకు నేను అంటున్నా అంటే గట్టిగా మాట్లాడాలా, గట్టిగా మాట్లాడదు కానీ ఎందుకు మీరు అన్నారు అంటే ఆడ వచ్చిన ఆడియన్స్ను తిట్టిల్లా మీరు కావాలని పక్కడి బందుకు వచ్చి మీరు బహిరంగ సభ లెక్క రిబ్బన్ కటింగ్ వచ్చి షాపింగ్ మాల్కి వచ్చి వాళ్ళ తల్లిదండ్రులతో అందరితో వచ్చిళ్ళు అంటే మీరు వాళ్ళని తిట్టిల్లా, అది చాలా తప్పు. మరి మీకు అన్న కొంచెం అన్న సిగ్గు శరలు ఎవరికి ఉండాలి? ప్రజలకు ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆడియన్స్కు. ఆమెను అభిమానించే ప్రజలు ఆమె షాపింగ్ మాల్ ఓపెన్ చేస్తా అని పోతే తల్లిదండ్రులు ఒక తండ్రి ఒక చెల్లె ఒక అన్న అందరూ పోతే ఆమె ఏమన్నది? చెప్పు తెగుతుంది అన్నది. ఎవరినన్నది? ఆడియన్స్ అన్నదా, వాళ్ళ తల్లిదండ్రులు అన్నదా? ఖచ్చితంగా ఇది తప్పు. నీకు చెప్తున్నాను anasuya గారు, ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి వీళ్ళ ప్రజలు ఎవరెవరు ఉన్నారు ఆడియన్స్ వాళ్ళ ఖచ్చితంగా క్షమించమని మీడియా పరంగా మీరు ఖచ్చితంగా రావాలి బయటికి అని నేను కోరుకుంటున్నా.
కానీ కొందరు ఏమంటారు అంటే అది కూడా తప్పే కదా, వాళ్ళు ఒక సెలబ్రిటీని పట్టుకొని పిచ్చి పిచ్చిగా కామెంట్ చేయడం, పిచ్చి పిచ్చిగా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కొందరు అంటారు.
చెప్
దానికి ఏమంటారు?
ప్రజలు ఉంటారు, వంద మాటలు అంటారు, వంద మాటలు అంటారు, అది పాడాల సెలబ్రేట్ అన్నాక పెద్ద పెద్ద హీరోలే పడతారబ్బా. మెగాస్టార్ చిరంజీవి పడ్డాడు, పవన్ కళ్యాణ్ పడ్డాడు, అల్లు అర్జున్ పడ్డాడు, వాళ్ళు ఎవ్వలకు లేనిది మీ ఒక్కదానికి వచ్చిందా? తప్పు కదా అట్లా ఆడను, గుర్తుపెట్టుకో అక్క. నువ్వు ఎట్లా అంటావు ప్రజలను పట్టుకొని నువ్వు వాటి చెప్పు తీసుకొని కొడతావు, ఎవరిని కూడా చెప్పు తీసుకొని. ఇప్పుడు నేను వస్తా రేపటికల్లా మా అమ్మ నా పిల్లని తీసుకొని వస్తాను, నా పిల్లని కొడతావా, నా అవ్వని కొడతావా, నా చెల్లెని కొడతావా చెప్పు తీసుకొని? మరి ఆ మాత్రం సెన్స్ లేదా నీకు? మరి నీకు ఉండాలా సెన్స్, మాకు ఉండాలా? నాకంటే నాకు కాదు, వచ్చిన ప్రజలకు ఉండాలా సెన్సు. కొంచెమన్నా నీకు కామన్ సెన్స్ లేకుండా మాట్లాడినావు. ఎంతమంది వెయ్యిల మంది ఉన్నారు అక్కడ ప్రేక్షకులు, ఎవరిని తిట్టినావు నువ్వు, ఎవరు నన్ను? మరి మీకైనా సిగ్గున్నారా, కొంచెమన్నా సెన్స్ ఉన్నదారా మీకు? ఎట్లా పడతారా ఒక సెలబ్రేట్ అంటే? సిగ్గు శరలు మీరు భూమి మీద బతలేరా? ఏం తింటారు మీరు? గడ్డి తింటారా, అన్నం తింటలేరా? సిగ్గులు ఉండాలరా కొంచెమన్నా మీకు, ఇడియస్ ఫెలోస్.
అలాగే ఇంకోటి ఏంటంటే మీ ఇంట్లో అమ్మ, అక్క, చెల్లి, తమ్ముడు ఎవరు లేరా?
అదే నేను ఏమంటున్నా బ్రో, మన అక్కల సెల్ తీసుకొని పోతాం కదా, వాళ్ళందరూ చెప్పులు మెడకెత్తావు నువ్వు. ఇప్పుడు ఆ సీరియల్ ఓపెన్ చేసినావు కదా, సీరియల్తో ఊరేసుకొని పోర్రా మీరు ఇంకోసారి. అవి మళ్ళీ షాపింగ్ మాల్ ఓపెనింగ్ వస్తే మళ్ళీ సెలబ్రేట్ అని వీళ్ళు పిలిచింది, మరి మొగోడే కూడా పిలిచింది మొగోడిగా. అరే నీకైనా సిగ్గు లేదా? ఆమె నువ్వు పిలిచిన ఏజెంట్ ఎవరు అక్కడ మేనేజర్ ఉంటారు కదా షాపింగ్ మాల్ మీరు, ఆయన నీకైనా సిగ్గు ఉండాలా? అసలు మాటలు నువ్వు పాని పకటి బంది చేసి నువ్వు మరి చెప్పులు మెడకెత్తా అనిపిస్తావు నువ్వు. మరి మేనేజర్ షాపింగ్ మాల్ ఎడ్డెవరు ఉన్నారు, సెన్స్ ఉండాలని కొంచెం మనం నువ్వు బయటికి వచ్చి తొందర క్షమాపణ అడుగు ఫస్ట్. ఆడియన్స్ ఎవరు సెలబ్రేట్ ఉన్నారో, సెలబ్రిటీస్ అంటే ఆడియన్స్ ప్రజలు ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా నువ్వు క్షమాపణ ఖచ్చితంగా చెప్పాలి మీడియా పరంగా, ఓకేనా? గుర్తుపెట్టుకో.
నెక్స్ట్ వచ్చేసి anasuya గారు ఏమన్నారంటే డ్రెస్సింగ్ నా ఇష్టం ఉన్నట్టు వేసుకుంటా, నీకేం అభ్యంతరం అని చెప్పి.
డ్రెస్సింగ్ ఏందా నీ ఇష్టం ఉన్నట్టు బట్టలు ఇప్పి తిరుగుతారా మనందరం కలిసి? ఏం మాట్లాడతాను అక్క నువ్వు?
తిరుగుతారు.
ప్రొఫెషనల్ బట్టలు అక్క, నువ్వు కొంచెం మంచి బట్టలు వేయి, తెలుగు సాంప్రదాయం హిందూ సాంప్రదాయం కాపాడు. చిన్న చిన్న బట్టలు సరే కల్చర్ మారుతుంది, ఓకే నువ్వు బట్టలు ఎత్తాను ఓకే. ఆడియన్స్కు నువ్వు ఏం చెప్పాలి? లేడీస్కు ఏం చెప్తావు అక్క? నువ్వు నేర్పేది ఏంది కల్చర్? పెద్ద celebrity pan India Pushpa two ఒక దానిలో వేసినావంటే మామూలు విషయమా? నువ్వు పేద ప్రజలు ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు, పల్లెటూరు పిల్లలు ఉంటారు, నిన్ను చూసి కరగవద్దు కదక్క. కొంచెం చెప్పు, కొంచెం చెప్పాక కొంచెం మంచి బట్టలు ఏమను, చీరలు కట్టుకోమాను, మంచి జాకెట్లు వేసుకోమాను, మంచి డ్రెస్సులు వేసుకోమాను, గవి చెప్పాలి. కానీ సరే నీ కల్చర్ నీ ఇష్టం అక్క, ఓకే ఫారెన్లో వేస్తున్నారు, నువ్వు కూడా అట్లా ఇక్కడ నడిపిస్తాను. ఇక నీ ఫారెన్ స్టైల్ అక్క ఇక్కడ మన తెలుగు సమాజం మొత్తం కరువు చేస్తాను. నిజంగా మాట్లాడాలంటే ఓ సారీ ఒక మంచి సారీ కట్టి ఎట్లుండాలో అనిషికి ఎట్లా తయారవుతుంది అట్లా తయారుగా రాక జర దయచేసి.
కానీ మాల్కి అట్లాగే వెళ్ళింది కదా మరి.
మాకు ఎట్లా వెళ్ళింది? ఆ మాలకి వెళ్ళింది.
అదే సారీ కట్టుకో
మాలలు ఏమన్నది? చెప్పులు మెడకెత్తానే అంటే హైలైట్ జోక్ ఏందంటే ఇక్కడ ఆమె కట్టుకునే చీరతో ఊరేస్తుంది అటుగా ఊరేసుకోవాలి మరి, అంతే కదా. మీరు ఏం చెప్తాను మీరు మరి? చెప్పులు మెడకెత్తానే చెప్పు తీసుకొని కొడతా అన్నది ఆమె చీర, ఆమె చీరతో మీరు ఊరేసుకోర్రా మీరు. నేను చెప్తున్నా, అరే మీకు క్షమాపణ చెప్పాలి ఖచ్చితంగా, నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా బ్రో. ఇంకా
అన్న ఇంకొకటి, ఇప్పుడు అనసూయ మన రష్మి రష్మిని చూసి నేర్చుకోండి అని చెప్పేసి అంటాను.
రష్మిన
జబర్దస్త్ రష్మి ఎందుకోసం పద్ధతిగా డ్రెస్సులు వేస్తుంది, ఓ షో వరకే పద్ధతిగా ఉంటుంది, బయటకు వచ్చేసిన తర్వాత ఆమె నార్మల్గా ఉంటుంది అని చెప్పేసి కూడా అన్నారు.
పద్ధతిగా లేదు అంటున్నారు.
ఇక షో, ఇక మరి షో అంటే ఆడ సినిమా పరంగా మరి కొన్ని కొన్ని కాస్ట్యూమ్ వేస్తారు, అది సాంప్రదాయం, అది అంతే ఇక దాన్ని మనం మార్చలేము, ఇక ప్రజలు కూడా మారరు ఇక అది అంతే.
కానీ ఆమెను చూసి డ్రెస్సింగ్ డ్రెస్సింగ్ సెన్స్.
అంటే నేనేమంటానంటే సెలబ్రిటీలు మనకు ఏం చెప్పాలంటే, మన ఆడపడుచులకు ఏం చెప్పాలంటే సినిమాలలో డ్రెస్సులు వేసినా కూడా బయటకు వచ్చి అదే మీడియా పరంగా వస్తారు కదా, గిట్ల ఉండాలమ్మని కొంచెం తెలివి చెప్పాలి. ఆ సినిమా పరంగా సినిమాకి అంకితము, బయటకు వచ్చి ఇట్లా ఉండాలని చెప్పాలి ప్రజలకు, అది నేను చెప్పేది.
శారీలోనే కదా బ్రో వచ్చింది షాపింగ్ మాల్.
సారీలో వచ్చి ఏమంటే చెప్పులు మెడకెత్తా చెప్పేసి కొడతాను ఇక మిమ్మల్ని, మీరు ఎందుకు పడ్డారని నేను అంటున్నా.
వాళ్ళు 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 ఏం కామెంట్ చేస్తారు మీ పైన
చేస్తారు, కామలు చేస్తారు, కామలు చేయకుండా ఉంటారు ప్రజలు అన్నాక పెద్ద సీఎంలో పడతారు.
మరి ఆ విధంగా బ్రో?
నువ్వు ఎట్లా అంటావు? నువ్వు నువ్వు జెంట్స్ అనాలే. అరే మీకు చెప్తాను ఎవరు మగ వ్యక్తులు మిమ్మల్ని తిడతాను మీ అవ్వైన కాదురా అనాలి నువ్వు అక్కడ మీడియా పరంగా డైరెక్ట్ చెప్పు తీసుకొని కొడతాను. చెప్పి ఎవరం కొడతావు అబ్బా నువ్వు? ఎవరం కొడతావు చెప్పండి, మీరు ఎవరం కొడతావు అక్క నువ్వు? అనసూర్య గారు మా తల్లిదండ్రులు మాకేళ్ళం కొడతావా? గీదా నీ పద్ధతి. ఖచ్చితంగా నువ్వు క్షమాపణ అడగాలి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. జై హింద్.